వైసీపీ ప్రకటించిన ఇన్ఛార్జీల మూడో జాబితాపై ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి తమకు నచ్చినట్టుగా విశ్లేషణ చేసుకున్నాయి. ఆంధ్రజ్యోతి, ఈనాడు అయితే తమకు కావాల్సింది మాత్రమే రాసి మిగిలిన అంశాన్ని కూడా ఉద్దేశపూర్వకంగానే అవాయిడ్ చేసినట్టుగా కూడా ఉంది. ఆంధ్రజ్యోతి పత్రిక చూస్తే ఈ జాబితాపై కుటుంబ కథా చిత్రం అంటూ ఒక విమర్శనాత్మకంగా కథనాన్ని రాసింది. అభ్యర్థులు దొరకడం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అందుకే ఒకే కుటుంబం నుంచి పలువురికి టికెట్ ఇచ్చుకున్నారు అంటూ రాస్తూ botsa satyanarayana ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన సోదరుడు అప్పల నర్సయ్య ఎమ్మెల్యేగా ఉన్నారు, బంధువు అప్పలనాయుడు కూడా బంధువుగా ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరు ముగ్గురికే కాకుండా ఇప్పుడు విశాఖపట్నం నుంచి botsa satyanarayana సతీమణి బొత్స ఝాన్సీని లోక్సభ ఇన్ఛార్జిగా ప్రకటించారంటే ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. దాంతోపాటు మేనల్లుడు మధ్య శ్రీనివాస్ను విజయనగరం ఎంపీగా ప్రకటించారు. ఇదంతా అభ్యర్థులు దొరక్కే చేశారు. దాంతోపాటు మంత్రి సురేష్ కొండేపి ఇన్ఛార్జిగా ఇప్పటికే ఉన్నారు. ఆయన సోదరుని ఇప్పుడు తాజాగా కోడుమూరు ఇన్ఛార్జిగా సతీష్ను నియమించారు. మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఇప్పటికే తణుకు నుంచి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన కుమారుడు సునీల్ కుమార్ యాదవ్ను ఏలూరు ఇన్ఛార్జిగా కూడా నియమించారు. పెద్దిరెడ్డి కుటుంబానికి కూడా అదే పరిస్థితి, పలువురికి టికెట్లు ఇచ్చారు. ఇదంతా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు దొరక ఇలా చేశారు అంటూ ఆంధ్రజ్యోతి రాసింది. అయితే ఆ అభ్యర్థులు దొరక్క ఇలా చేశారు అనడానికైతే పెద్దగా హేతుబద్ధత కనిపించడం లేదు. ఎక్కడైనా సరే ఏదైనా ఒక పార్టీకి అభ్యర్థులు దొరకడం లేదు అని ఎప్పుడు అనుకోవాలి? ఏదో డమ్మీ క్యాండిడేట్లను అప్పటికప్పుడు ముక్కు మొహం తెలియని వాళ్ళని తీసుకుని వచ్చి అక్కడ పెడుతూ ఉంటే అభ్యర్థులు దొరక ఇలాంటి పరిస్థితి వచ్చింది, అందుకే ఎవరినెవరినో తెచ్చి పెడుతున్నారు అనడానికైతే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు botsa satyanarayana కావచ్చు, పెద్దిరెడ్డి కుటుంబం కావచ్చు, కారుమూరి నాగేశ్వరరావు కావచ్చు, వీళ్ళంతా ఫ్యామిలీ పరంగా రాజకీయంగా బలంగా ఉన్న అభ్యర్థులే. దానికి కూడా ఉత్తరాంధ్రలో botsa satyanarayana ఫ్యామిలీ ఏ మేరకు ఇన్ఫ్లుయెన్స్ చూపగలుగుతుంది అనేది అందరికీ తెలుసు. పైగా వాళ్ళ ఫ్యామిలీ నుంచి సక్సెస్ రేట్ కూడా ఎక్కువగా ఉంది. సో కాబట్టి గెలుపు లక్ష్యంగానే ఇలా ఒకే కుటుంబం నుంచి, బలమైన కుటుంబాల నుంచి అభ్యర్థులను ఎంపిక చేశారు అని భావించాల్సి ఉంటుంది. అంతెందుకు, ఇదే ఉత్తరాంధ్రలో చూస్తే తెలుగుదేశం పార్టీ కూడా అచ్చెన్నాయుడుతో పాటు ఆయన సోదరుడు కుమారుడు రామ్మోహన్ నాయుడుకి ఎంపీ టికెట్ ఇచ్చారు. ఎర్రన్నాయుడు కుమార్తెకు భవానీకి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు రాజమండ్రి నుంచి. సో ఒకే కుటుంబం నుంచి 3 టికెట్లు ఇచ్చారు. అంటే అక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు దొరక ఇలా అచ్చెన్నాయుడు కుటుంబం నుంచి పలువురికి టికెట్లు ఇచ్చారు అంటే బాగుంటుందా? అనంతపురం జిల్లాలో ధర్మవరం ఇన్ఛార్జిగా పరిటాల శ్రీరామ్ ఉన్నారు, రాప్తాడు ఇన్ఛార్జిగా సునీత ఉన్నారు, పరిటాల సునీత. మరి అక్కడ ఒకే ఫ్యామిలీ నుండి తల్లి కుమారుడిని ఇన్ఛార్జిగా పెట్టారు రెండు నియోజకవర్గాలకి, అక్కడ అభ్యర్థులు దొరకలేదని చెప్పాలా? చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ నుండి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, బాలకృష్ణ ఉన్నారు. బాలకృష్ణ హిందూపూర్లో ఉన్నారు. అంటే రాయలసీమ పరిధిలో అభ్యర్థులు దొరక, హిందూపురంలో అభ్యర్థులు దొరక లోకల్గా కృష్ణా జిల్లాకు చెందిన బాలకృష్ణ తెచ్చిపెట్టారు అక్కడ అంటే అవుతుందా? అంటే కొన్ని పెద్ద ఫ్యామిలీల నుంచి రాజకీయంగా ప్రభావం చూపగలుగుతాయి అనుకున్నప్పుడు ఏ పార్టీ అయినా కూడా వాళ్ళకు 2-3 టికెట్లు ఇవ్వడం అన్నది అన్ని పార్టీల్లోనూ సహజంగా జరిగేది. ఇక ఈనాడు పత్రిక చూస్తే ఈ అంశాన్ని మరో కోణంలో విశ్లేషించింది. కాపుల్ని బీసీల్ని కొట్టి అని హెడ్లైన్ పెట్టింది. అంటే కాపులు టికెట్లు, బీసీల టికెట్లు ఇతర సామాజిక వర్గాలకు ఇచ్చారన్నట్టుగా చెబుతూ కొన్ని ఉదాహరణలను కూడా ఈనాడు పత్రిక రాసుకొచ్చింది. కాపు రామచంద్రారెడ్డి, రాయదుర్గంలో కాపు రామచంద్రారెడ్డి బీసీ అభ్యర్థిని తప్పించి అక్కడ ఓసీ సంబంధించిన అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మెట్టు గోవిందరెడ్డికి ఇచ్చారంటూ విమర్శించింది. దర్శిలో కాపు సామాజిక వర్గానికి చెందిన మద్దిశెట్టి వేణుగోపాల్ని తొలగించి శివప్రసాద్ రెడ్డిని అక్కడ అభ్యర్థిగా నియమించారు. చిత్తూరులో శ్రీనివాసును తొలగించి అక్కడ విజయానందరెడ్డిని ఇన్ఛార్జ్గా నియమించారు. సో కాపులు బీసీలను తొలగించి ఇక్కడ ఓసీలకు ఇచ్చారు అన్నట్టుగా, రెడ్లకు ఇచ్చారు అన్నట్టుగా అర్థం వచ్చేలాగా ఈనాడు కథనం రాసింది. అయితే ఈనాడు పత్రిక కొన్ని అంశాలను మాత్రం విస్మరించింది. ఓసీల్ని, కాపుల్ని, బీసీల్ని కొట్టి రెడ్లకు ఇచ్చారని రాసిందే కానీ కొన్ని చోట్ల ఓసీల్ని తప్పించి బీసీలకు కూడా ప్రయారిటీ ఇచ్చారన్న విషయాన్ని అయితే ఉద్దేశపూర్వకంగా దాచింది. గత ఎన్నికల్లో విశాఖ లోక్సభ ఎంపీగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన mvv satyanarayana కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఇప్పుడు అక్కడ ఓసీ సామాజిక వర్గానికి చెందిన, కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆయన్ను తప్పించి బీసీ సామాజిక వర్గానికి చెందిన బొత్స ఝాన్సీకి ఇచ్చారు. ఆ అవకాశాన్ని మాత్రం ఈనాడు ప్రశంసించలేదు. దాంతోపాటు గతంలో ఏలూరు లోక్సభ వైసీపీ ఎంపీగా కోటగిరి శ్రీధర్ ఉండేవారు, ఓసీ సామాజిక వర్గానికి చెంది. ఆయన్ను తొలగించి ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన సునీల్ కుమార్, కారుమూరి సునీల్ కుమార్ యాదవ్కు అవకాశం ఇచ్చారు. దాన్ని కూడా ఈనాడు ప్రస్తావించలేదు. కేవలం తనకు ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే ఈనాడు రాసి వదిలిపెట్టింది. అయితే ఇప్పటివరకు ఈ 3 జాబితాలతో కలిసి 50 అసెంబ్లీ నియోజకవర్గాలకి, 9 లోక్సభ నియోజకవర్గాలకి కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్పులు చేర్పులతో ఇన్ఛార్జీలు ప్రకటించింది. ఈ 50 మంది ఈ జాబితాలో 50 మంది లోక్సభ అభ్యర్థులు అంటే ఇన్ఛార్జీల జాబితాలో 7 చోట్ల ఓసీ అభ్యర్థులను తొలగించి 5 చోట్ల బీసీలకు, 2 చోట్ల మైనారిటీలకు అవకాశం ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ప్రకటించిన 50 లోక్సభ ఇన్ఛార్జీల్లో. అంటే 7 చోట్ల ఓసీలను తప్పించి బీసీలకు, మైనారిటీలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఆ విషయాన్ని సాక్షి రాసుకుంది. కానీ ఈనాడు ఆంధ్రజ్యోతి మాత్రం అలా రాయకుండా మిగిలిన వర్గాలకు అన్యాయం చేసి జగన్మోహన్ రెడ్డి తన సొంత సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చుకుంటున్నారు అని అర్థం వచ్చేలా రాశారు. అయితే ఓవరాల్గా చూస్తూ ఉంటే మాత్రం పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రలో botsa satyanarayana ఫ్యామిలీ పైన ఎక్కువగా డిపెండ్ అవుతున్నట్టుగా ఉంది. అక్కడ వాళ్ళని ముందు పెట్టి ఎన్నికలకు వెళ్ళాలన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఓవరాల్గా చూసినప్పుడు వీలైనంత వరకు కాపు సామాజిక వర్గం మీద జగన్మోహన్ రెడ్డి మరీ ఎక్కువ ఆశలు పెట్టుకోకుండా బీసీలను, ఎస్సీల మీద ఎక్కువగా ఆధారపడుతున్నారా అన్న అభిప్రాయం కూడా ఈ జాబితాలో మార్పులు చేర్పులను బట్టి కూడా అనిపిస్తుంది.